ప్రభు పేరిట దేవుని బిడ్డని మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. ఆమేన్. ఈ రోజున మనము జ్ఞానము కలిగిన వారముగా నడిపించబడాలి. ఈ జ్ఞానము అనేది ఎక్కడ దొరుకుతుంది? జ్ఞానము కోసము మనిషి అనేక ప్రయత్నాలు చేయుచు ఉన్నాడు, అనేక ప్రయోగాలు చేయుచు ఉన్నాడు. జ్ఞానాన్ని సమకూర్చుకోవడానికి ఎన్నో వింతలు విశేషాలు మనిషి కలిగి ఉన్నాడు. కానీ జ్ఞానము అనేది ఎక్కడో లేదండి, వాక్యమే మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. అయితే ఈ జ్ఞానము కావాలంటే మనమంట చీమల యొద్దకు వెళ్ళాలి. చీమ అనేది అల్పమైన జీవండి. వేసవి కాలము ఎప్పుడైతే వస్తుందో, వేసవి కాలం ఎప్పుడు వస్తుంది అని చెప్పి క్యాలెండర్లు చూసుకొని ఇది ఏ నెలో అని గ్రహించుకొని మార్చి నుండి జూన్ మాసం వరకు ఇది మంచి వేసవి కాల టైం అని చెప్పి మన క్యాలెండర్ల ప్రకారం వెళతామండి. చీమలకు క్యాలెండర్లు లేవండి. చీమలకు పై విచారణకర్త లేడండి. చీమలు అవెట కాలాన్ని బట్టి వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త అంటే వాటి మీద అధికారి వాటికి లేకున్నను అవి చాలా జ్ఞానం కలిగి నడుచుకుంటాయి. వేసవి కాలం వచ్చిన వెంటనే ఆహారాన్ని తీసుకుని వెళ్ళిపోయి సమకూర్చుకుంటాయండి. ఎందుకో తెలిసిన రాబోతున్న రోజులలో వర్షాకాలం వస్తే ఆ రోజు తినటానికి ఏమి ఉండదని చెప్పి ఇప్పుడే చీమలు అవి ఆహారాన్ని సమకూర్చుకొని పోయి జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటాయి. ఆ చీమలకు ఉన్నటువంటి జ్ఞానం ఈ రోజున మనిషికి లేదని సొలొమోను అంటున్నాడండి. సోమరి అంటున్నాడు. అంటే జ్ఞానంగా ఎవరైతే లేరో, జ్ఞానం అంటే ఈ లోకపు జ్ఞానం కాదండి. ఈ లోక జ్ఞానం అనేది అపవిత్రమైనది. ఈ లోక జ్ఞానం అనేది అది దెయ్యాల జ్ఞానం అని బైబిల్ అంటుంది. పైనుండి వచ్చే దైవ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. ఈ దైవ జ్ఞానం ఏమి చేస్తుందంటే, ఈ చీమ ఏ విధంగా జ్ఞానం కలిగి నడుచుకుందో అదే విధముగా మనము కూడా జ్ఞానము కలిగి నడుచుకోవాలి. ఈ చీమ ఏమి చేస్తుందంటే వేసవి కాలం వస్తే ఆహారాన్ని సమకూర్చుకుంటున్నాయి. రాబో తరానికి, రాబోతున్న దినాలకి, రాబో ప్రళయానికి ముందుగానే సిద్ధపడుతున్నాయి. మరి మనము ఎలా ఉన్నాం? రాబోయే కాలము అంటే వర్షాకాలం కాదు నేను చెప్పేది. రాబోయే కాలము అంటే దేవుని యొక్క మహా ఉగ్రత. ఆ ఉగ్రత నుంచి తప్పించబడాలంటే వేసవి కాలము అనేది కోతకాలము.
ఈ కోతకాలము అనేది ఇంకా చెప్పగలిగితే అనేక మంది పరిశుద్ధులు, దైవ సేవకులు, ప్రవక్తలు దేవుని వాక్యాన్ని బహువిరివిగా పంచుతూ ఉన్నారు. ఈ పంచుతూ ఉన్నప్పుడు ఆ దేవుని వాక్యాన్ని మనం సమకూర్చుకోవాలి. ఆ దేవుని యొక్క ఆత్మ సంబంధమైన వరములను మనం ఎప్పుడైతే సమకూర్చుకుంటామో ఆ రాబోతున్నటువంటి ఉగ్రత నుంచి మనం తప్పించబడగలుగుతామండి. ఈ రోజున చీమ వలె నీ జీవితాన్ని, సమయాన్ని సద్వినియోగపరుచుకొని జ్ఞానం కలిగి ప్రవర్తించుము. నిశ్చయముగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ప్రత్యక్షతలో నీవు నిలవబడి ఉందువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మేము అజ్ఞానులమో జ్ఞానులమో చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకోవాలని, వాటి నడతలు కనిపెట్టి మేము జ్ఞానము తెచ్చుకోవాలని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు ప్రభువా. రాబోతున్నటువంటి ఉగ్రత నుంచి తప్పించబడటానికి విశ్వాస జీవితములో మేము కట్టబడి అంచెలంచెలుగా అనేకులకు ఆశీర్వాదకరముగా మా జీవితం మీలో ఫలభరితంగా మార్చి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.